అందరికీ నమస్తే, HarikarajOfficial ఛానల్కి స్వాగతం. మీతో లాస్ట్ వీడియో చేసిన తర్వాత మళ్ళీ ఈ వీడియో షూట్ చేయడానికి, రికార్డ్ చేసి ఎడిట్ చేసి పెట్టడానికి ఈ టైం అయితే పట్టిందనమాట. ఈ మధ్యలో కూడా జరిగిన ఫంక్షన్లో ఉన్నాయి, అలాగే బిజినెస్ ఉంది, మొత్తం మీద ఈ గ్యాప్ అయితే వచ్చిందనమాట అండి. సో లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, అంటే చాలామంది మీరు అనుకుంటున్నారు అనమాట, ఏంటి నెలకి మొత్తం మీద అంతా ఫంక్షన్ చుట్టూ తిరుగుతూనే ఉంటున్నారు, మీ ఫ్యామిలీ ఎలా గడుస్తుంది, అసలు మీకు ఇన్కమ్ సోర్స్ ఎలాగా, మాకు నెలకు ఒక రెండు సెలవులు పెట్టుకుని ఫంక్షన్కి వెళ్ళడానికే సరిపోతలేదు, అలాంటిది మీకు నెల మొత్తం ఫంక్షన్లే ఫంక్షన్లు ఫంక్షన్లే ఫంక్షన్లు అని తిరుగుతున్నారు అని మీ అందరికీ ఒక డౌట్ అయితే వచ్చింది కదండి. ఆ డౌట్ అయితే నేను ఈ వీడియోలో క్లారిటీ ఇస్తానని చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో, ఆ వీడియో ఇదనమాట అండి. సో ముందుగా ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన గంట వస్తుంది, గుళ్ళోకి వెళ్ళిన వెంటనే మన గంట ఎలా కొడతామో అలాగే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే వచ్చిన గంట కూడా అలా కొట్టండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ముఖ్యంగా కారులో ఫ్యామిలీ మొత్తం కలిసి ఫంక్షన్కి తిరుగుతున్నారు, ఎలా అవుతుంది మీకు అనేసి. ఏదైనా మనం అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు కోటీశ్వరుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళ కొడుకు కారు కొనడం కారులో తిరగడం పెద్ద గొప్ప ఏం కాదు. అలాగే మిడిల్ క్లాస్ కానీ లేదంటే చిన్న నుంచి పైకి ఎదిగొచ్చిన వాళ్ళు కానీ కారు కొనడం, అలాగే ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి టైం ఉండడం, ఫ్యామిలీతో పాటు పిలిచిన ప్రతి ఫంక్షన్కి వెళ్ళి స్పెండ్ చేయడం అనేది మెయిన్ ఇప్పుడు క్వశ్చన్ మార్క్ కదా. సో వాటికి క్లారిటీ అయితే ఇస్తాను అనమాట. సో ఈ స్థాయికి రావడం ఇప్పుడు మీరు చూసేదంతా ఏంటంటే గత 3 సంవత్సరాల నుంచి మమ్మల్ని చూస్తున్నారు. సో అంతకు ముందు లైఫ్ ఏంటో మీకు తెలియదు. అంతకు ముందు మేము అంత గట్టిగా కష్టపడబట్టే ఇప్పుడు ఈ స్థాయిలో అయితే ఉన్నాం అనమాట. అందులోనే మా ఒక్కరి సొంత కాళ్ళ మీద సొంత కష్టం అని అయితే నేను చెప్పను, ఇందులో మా కష్టంతో పాటు మీ సపోర్ట్ చాలా వరకు ఉందన్నమాట అండి. అది ఎప్పటి నుంచి అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మీ సపోర్ట్ అనేది మాకు చాలా గట్టిగా ఉంది. సో ఆ విషయంలో అయితే నేనైతే చాలా హ్యాపీ, నేనే కాదు మా ఫ్యామిలీ హ్యాపీ అనమాట అండి. మేము ఫ్యామిలీతో ఇంతలాగా మేము ఫ్యామిలీ ఫంక్షన్స్కి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి రీజన్ నేను ఒక్కడినే అయితే కాదు, మెయిన్ రీజన్ అయితే అమ్మ హారిక అని చెప్పాలన్నమాట. సో వాళ్ళిద్దరూ ఉండబట్టే మేము ఈరోజు అనుకున్నది సాధించడానికి 24 గంటలు కష్టపడి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం అనమాట అండి. సో ఈ స్థాయికి ఉండడానికి మెయిన్ రీజన్స్ అనేవి కొన్ని ఉన్నాయన్నమాట. ఆ కొన్ని మీకు నేను ఇంకా లేట్ చేయకుండా back to back one by one one by one చెప్తాను. అందులో ముందుగా ఏంటంటే నా ఫస్ట్ నుంచి చెప్తాను అనమాట. చాలామంది అనుకుంటున్నారు నేను ఏదో ఒక ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్ లాగా, నేను ఏదో డిగ్రీలో అలా చదివిన స్టూడెంట్ అని చెప్పి చాలామంది అయితే అనుకుంటున్నారు. నేను చదివింది అయితే మాత్రం 7th pass అయ్యి 8వ తరగతి 3 నెలలు అయితే స్కూల్కి వెళ్ళాను అనమాట అండి. ఆ 8వ తరగతి 3 నెలలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పరిస్థితులు బాగోకపోవడం వల్ల నేను స్కూల్ మానేసి పనిలోకి వెళ్ళవలసిన పరిస్థితి అయితే వచ్చిందనమాట.
నేను అలాగే 8వ తరగతి 3 నెలలు చదివి నా చదువు ఆపేసి నేను మా ఇంట్లో మా నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి బాగోపోవడం, మా ఇంట్లో పరిస్థితులు బాగోపోవడం వల్ల నేనైతే స్కూల్ మానేసి పనిలోకి అయితే జాయిన్ అయ్యానండి. 13-14 సంవత్సరాల వయసులో నేను చదువు మానేసి పనిలోకి అయితే వెళ్ళాను అనమాట.
నాకు 13, 14 వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసారమ్మా. ఏంటి చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసేవారు. అప్పుడు 12 ఏటని పెద్ద మనిషి అయిపోవడం, 13 ఏటనే ఒక సంవత్సరం అవ్వకుండా పెళ్ళిళ్ళు చేసేసేవారు. చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు. అప్పుడు చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసేసారు. పెళ్ళిళ్ళు చేయగానే కడుపులు వచ్చి మరి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇద్దరు ఆడపిల్లల తర్వాత మా వాడు పుట్టాడు. నేనైతే పెళ్ళి అయిన తర్వాత మా అత్తగారింటికి వచ్చిన తర్వాత నేత నేర్చుకోవడం అయింది. జాయిగా అయితే మా వాళ్ళు అందరూ కలిపి, మా అత్తగారు తరపు వాళ్ళు అందరూ కలిసి నాకు నేత అయితే నేర్పారు. మా అమ్మగారికి నేత లేదు మరి, అంత గౌరవబట్టి మా అత్తగారింటికాడ నాకు నేత నేర్పారు. నేత నేర్పితే పిల్లలు చిన్న వయసులు ఆ నేతల మీదే ఘటన వెళ్ళాలా, అన్నీ దాని మీదే రావాలా. పిల్లలేమో తిని గుడిసి పిల్లలు, చిన్న వయసు పిల్లలు, మనకేమో మా నేత నేర్చుకుని ఆ నేత నేర్చుకున్నాకనే నేత బాగా నేసేదాన్ని అనమాట. అప్పుడు బాగా ఇప్పుడు చేత కాకపోయినా నేత నేర్చుకుని చాలా బాగా నేస్తున్నాను. మా అత్తగారు తరపు వాళ్ళు అందరూ కూడా చాలా మెచ్చుకునేవారు. నేత అంటే ఏంటనుకుంటున్నారమ్మా, చీరలు నేసేవాళ్ళం అప్పుడు, కాటన్ దారాలు అనమాట. అలా నేర్చుకుని చీరలు మాత్రం నేసేవాళ్ళం. నేర్చుకున్న తర్వాత మా ఆయన నేను కష్టపడి ముగ్గురు పిల్లల్ని అయితే అలా పెంచామన్నమాట. మా పెద్ద అమ్మాయి అయితే మూడో రెండో చదివింది, జ్ఞాపకం లేదు కానీ చదివింది. మానిపించేసాం. మానిపించి మా వృత్తి పని ఉంది కదా మాకు సాలి పని, ఆ పని అయితే నేర్పించాము. ఆ పిల్ల కూడా నేర్చుకుని నేత నేసింది. అలాగే చిన్న అమ్మాయి ఇంటర్ చదివింది. చదివిన తర్వాత ఆ అమ్మాయి కూడా పనికి అందొచ్చింది కాబట్టి ఆ అమ్మాయి కూడా పని నేర్పి చదువు మానిపించేసి పని నేర్పించాం. ఆ అమ్మాయి పనికి అందొచ్చింది. మా అబ్బాయి 7వ తరగతిలోంచి 8వ తరగతిలోకి వచ్చాడు. అంటే ఇంట్లో పరిస్థితులు బాగోలేకపోవడంతో చదువు మానేసి మా ఇంటికాడ పనిలోకి రావాల్సి వచ్చింది అనమాట. అలాగే పిల్లలు చేసేవారు, మేము చేసుకునేవాళ్ళమే. అలాగే చిన్న వయసుల్లో పెళ్ళిళ్ళు చేసేసాం వాళ్ళకి కూడా. అలాగే కుటుంబం అంతా మేము కష్టపడ్డాం, మా పిల్లలు కష్టపడ్డా అనమాట. అలా కష్టపడి చేసుకోవడంలోనే మనకి అప్పుడు రోజుల్లో అప్పుడు పనులు, అప్పుడు దారి, అప్పుడు డబ్బులు అప్పుడు అలా సరిపోయాయి అనమాట. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత మా పెద్ద అమ్మాయికి అయితే పెళ్లి చేసేసాము. వాళ్ళు పెద్ద వయసులో అవ్వాక గట్రా పెళ్ళిళ్ళు చేయలేదు, వాళ్ళు చిన్న వయసులోనే చేసేసాము. అలాగా ఈ పిల్లకి చేసిన తర్వాత మరి ఇద్దరు పిల్లలు ఉన్నారంటే మనకు భయం కదా మరి. అలాగే కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ చిన్న పిల్లకి చేసేసాం. అంటే దగ్గర వాళ్ళు సంబంధం వాళ్ళు కూడా వచ్చారు చేసుకుంటామని, అలాగనే చిన్న అమ్మాయి కూడా చేసేసాం అనమాట.
అలా మా చిన్నక్క కూడా పెళ్ళి అయిపోయిన తర్వాత 2009లో మా నాన్నగారు అయితే చనిపోయారనమాట అండి. అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అలాగే ఒక యాక్సిడెంట్ అయింది, అలాగే డాక్టర్లు ఆ హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల కూడా మా నాన్నగారు అయితే చనిపోయారనమాట. చనిపోయిన తర్వాత పల్లెటూరులో అంటే ఇంట్లో పెద్ద మగ ఆయన చనిపోతే ఆ ఫ్యామిలీని ఎలా చూస్తారో మీకు తెలుసు కదా. అప్పటికే మేము ఫైనాన్షియల్గా చాలా డౌన్ అయిపోయాం అనమాట అండి. అంటే మా నాన్నగారు చనిపోయింది అయితే 2009లో చనిపోయారు. అప్పట్లోనే మాకు సుమారుగా 1,80,000 రూపాయల వరకు అప్పు ఉండేది. అప్పట్లో 1,80,000 అంటే ఒక 10 లక్షలతో సమానం అనమాట 2009లో చూసుకుంటే. ఇవన్నీ ఫేస్ చేస్తూ అలాగే ఈ అప్పుల్ని ఇవన్నీ కూడా మళ్ళీ మా నాన్నగారు చనిపోయిన తర్వాత చిన్న అక్కకి హర్షి పాప పుట్టిందనమాట. అవి చూసుకుని ఇంకా అమ్మ నేను అలా కష్టపడతా కష్టపడతా గత ఒక 7-8 సంవత్సరాలు అయితే మాత్రం చాలా గట్టిగా కష్టపడ్డాను అనమాట అండి. అలా కష్టపడే రోజుల్లో మాకు నెలకి ఒక్కరోజు మాత్రమే సెలవు ఉండేది. అది కూడా అమావాస్య రోజు సెలవు ఉండేది అనమాట అండి. అంటే మేము చేనేత కార్మికులం కదా, చీరలు నేసేవాళ్ళం అనమాట. ఫస్ట్లో కాటన్ శారీస్ నేసేవాళ్ళం, తర్వాత నేను వచ్చిన తర్వాత పట్టు చీరలు వచ్చాయన్నమాట. అలా పట్టు చీరలు నేసేవాళ్ళం. అలాగ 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 అలాగా అమ్మ నేను ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అయితే అలా మొత్తం అంతా కూడా మా ఊర్లోనే 7-8 సంవత్సరాల వరకు గట్టిగా కష్టపడి, అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా మీరు అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు మేము ఫంక్షన్ చుట్టూ తిరుగుతున్నాం అంటున్నారు కదా, అప్పట్లో మాకు కేవలం నెలకి ఒక్కరోజు మాత్రమే సెలవు అండి. అది కూడా అమావాస్య రోజు అనమాట. అది కూడా అమావాస్య నాడు సెలవు అని చెప్పేసి చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే అమావాస్య నాడు చేసుకుందాం, అమావాస్య నాడు ఖాళీ కదా అని చెప్పేసి అప్పుడు షిఫ్ట్ చేసుకునే వాళ్ళు అనమాట అండి. అలాగా నెలకి ఒక్కరోజు సెలవు తీసుకునే మిగతా 29 రోజులు కష్టపడే రోజులు కూడా మేము అనుభవించాం అనమాట. ఇలా నెలకు ఒక్కరోజు అనేది నేను 8th class నుంచి చూశాను. అమ్మ వాళ్ళు మా చిన్నప్పటి నుంచి, అమ్మ పెళ్ళైనప్పటి నుంచి చూసింది. సో అవన్నీ ఫేస్ చేసుకుంటూ వచ్చాం అనమాట అండి. మాకు అంటే పుట్టడం, మేము ఎదగడం, చాలా చాలా కష్టాలు, మాటలు ఇవన్నీ పడడం, లెగడం నేర్చుకుని అవన్నీ కూడా మా ఊర్లో అయితే జరిగాయి అనమాట అండి. వ్యాపార రీత్యా మేము కాకినాడ అయితే వచ్చాం అనమాట. కాకినాడ వచ్చిన తర్వాత మా లైఫ్ స్టైల్ అయితే కొంచెం మారింది. ఏంటంటే అక్కడ చేనేత రోజు రోజుకి చేనేత రంగం కనుమరుగైపోవడం. ఎలా అంటే ఇల్లు అంతా కష్టపడినా సరే 300 400 వచ్చేదనమాట అండి. అప్పట్లో అంటే నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మ నేను ఉండేవాళ్ళం కాబట్టి పెద్ద ఖర్చు ఏమి ఉండేది కదా అమ్మకి నాకుని. అలా 7-8 సంవత్సరాలు కష్టపడి అప్పుడు నాన్నగారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు చేసిన అప్పు అంతా తీర్చుకుని అలా 7-8 సంవత్సరాలు కష్టపడి ఏదో 4 రూపాయలు వెనకేసుకుని వ్యాపార రీత్యా కాకినాడ వచ్చామన్నమాట. కాకినాడ వచ్చిన తర్వాత కొద్ది రోజులు వ్యాపారం అలా కంటిన్యూ అవుతున్న తర్వాత మళ్ళీ వ్యాపారంలో నష్టాలు రావడం, లాస్ అవ్వడం, అలా మొత్తం మీద కరోనా రావడం, కరోనాలో మేము మీకు పరిచయం అయ్యాం అనమాట యూట్యూబ్ ఛానల్ ద్వారా. యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం అయినప్పటి నుంచే మీకు తెలుసు, అంతకు ముందు అయితే మీకు తెలియదు కదా. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అయితే, క్రియేట్ చేసింది అయితే హారిక అనమాట అండి. తర్వాత అమ్మతో వీడియోస్ చేయించి ఎడిటింగ్ చేసి పెట్టడం, నాకంటే చదువు రాదు కదా, సో తనకి ఎడిటింగ్ మీద గ్రిప్ ఉంది, తను చదువుకుంది కాబట్టి ఇంగ్లీష్ కాడవచ్చు కాబట్టి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అమ్మతో వంటలు చేయించి సో అలా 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 అలాగా మీకైతే పరిచయం అయ్యామన్నమాట.
ఎన్నో బాధలు పడే అప్పుడు ఎన్నో కష్టాలు పడి ఎన్ని రకాలుగా పల్లెటూరు సంగతులు మీకు తెలుసు కదా. పల్లెటూరులో ఎన్నో రకాలుగా బాధలు పడ్డాం, ఎన్నెన్నో అనుభవించి ఇప్పుడు ఇలాగా మేము ముందుకు ఉన్నాం. తోరేంపిని ఏమీ లేవు, అమ్మగారు ఏంపిని ఏమీ లేవు, ఆస్తులు గీస్తులు ఏమీ లేవు. రెక్కల కష్టమే కష్టపడి అప్పుడు అలా చేసుకునేవాళ్ళం. రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడే ఈ రోజు ఇలాగ మేము ముందు ఉన్నాం. ఇప్పుడు కూడా అలాగే కష్టపడుతున్నాం. ఏంటంటే పనులు మాత్రం మారే, అంతే తేడా. అప్పుడు కష్టపడి చీరలు నేసేవాళ్ళమే, ఇప్పుడైతే పచ్చళ్ళు తయారు చేస్తున్నాను అనమాట. అప్పుడులోని నా పిల్లలు ఎంత నాకు సాయం చేశారో ఇప్పుడు వచ్చిన కోళ్ళు కూడా అలాగే సాయం చేస్తుంది అనమాట. నా కొడుకు కానీ నేను కానీ నా కోళ్ళు కానీ ఇలా కష్టపడబట్టికే ఎవరన్నా మంచి చెడ్డలు వచ్చినా మేము వెళ్ళగలుగుతున్నాం. కష్టపడితేనే కదమ్మా ఏదన్నాని. మనం కష్టపడి చేసుకోవాలి. మనం ఒప్పుకున్నంతసేపు కూడా కష్టపడి చేసుకోవాలి. చేసుకోకపోతే మనకు లేని జబ్బులు వస్తాయన్నమాట కూర్చుని తింటేని. అలా మనకు ఓపుకున్నంతసేపు ఆ పనో ఈ పని ఏదో ఒకటి చేసుకుంటా కష్టపడాలి. ముగ్గురు కష్టపడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఇలా మేము ముందు ఉన్నామంటే ముగ్గురు కష్టపడి చేసుకుంటున్నాం కాబట్టి మరి మన చేతిలో 4 రూపాయలు ఉన్నాయని మనం కూర్చుని తిన్నాం అనుకో అమ్మ, లేనిపోని జబ్బులు వస్తాయి. మన ఊపిరి ఉన్నంతసేపు, మనం కష్టపడి శక్తి ఉన్నంతసేపు మన ఓపు తగ్గట్టు మనం చేసుకోవాలన్నమాట.
మేము ఏదన్నా అనుకున్నాము, ఏదన్నా చెయ్యాలి అని అనుకున్నాము అంటే దాని గురించి ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టాలో అంత ఎఫర్ట్స్ అయితే మేము పెడతామండి. అండ్ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మేము పడ్డ స్ట్రగుల్స్ మామూలుగా కాదు. చిన్న కంప్యూటర్లోని చాలా స్లోగా వర్క్ అయ్యేది, అది కూడా దాంట్లోనే 2-3 అయ్యే వరకు కూడా ఎడిటింగ్ చేసేవాళ్ళం దగ్గరుండి. దాంట్లో సక్సెస్ అయ్యాము. సో సక్సెస్ అయిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన మీ నుంచే మాకు వచ్చింది. సో బిజినెస్ స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాము. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేయలేని రిజల్ట్ అయితే మాకు వచ్చిందనమాట. అందులో కూడా చాలా సక్సెస్ అయ్యాము. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మాకు వచ్చే ఆర్డర్స్ ఇవి తీసుకోవడం, వాటిని రెడీ చేయడం, అవి ప్యాకింగ్ చేయడం, ఇవన్నీ కూడా అయ్యేసరికి మాకు 3-4 కూడా అయిన రోజులు ఉన్నాయి. ఒక రోజు అయితే నిద్ర కూడా లేని రోజులు అయితే ఉన్నాయి. బట్ అయినా సరే కష్టపడి ఆ ప్యాకింగ్స్ అన్నీ చేసుకొని దానిలో కూడా మేము సక్సెస్ అయ్యాము. నెక్స్ట్ షాప్ పెట్టాలన్న ఆలోచన, దాని గురించి అయితే మేము 1 ఇయర్ పాటు చాలా థింక్ చేసి, అంటే షాప్ పెడితే షాప్ పెట్టడమే కాదు కదా, దానికి సంబంధించిన లైసెన్సులు తీసుకోవాలి, అసలు షాప్ అంటే అందులో ఏం పెట్టాలి, మనము ఎలా దాన్ని ఇంప్రూవ్ చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచించుకొని షాప్ అయితే పెట్టాము. సో షాప్ పెట్టిన తర్వాత దానికి తగ్గ ఎఫర్ట్స్ అయితే దానికి కూడా పెడుతున్నాము. సో అలాగా దేనికి తగ్గ ఎఫర్ట్స్ దానికి పెట్టడంతో పాటు మేము కష్టపడుతూ ఉన్నాం కాబట్టి ఈరోజు ఈ విధంగా హ్యాపీగా అయితే ఉన్నాం. మా సైడ్ అంటే అమ్మ వాళ్ళ సైడ్ అంటే మా అమ్మ మా డాడీ ఇద్దరూ కూడా చాలా కష్టపడే మమ్మల్ని పెంచారు. డాడీ అయితే ఆటో డ్రైవర్ అండి, మీ అందరికీ తెలుసు కదా. సో ఆటో డ్రైవింగ్ చేస్తూనే మమ్మల్ని ఇద్దరిని పోషించారు, అలాగే చదివించారు, ఇంట్లో చూసుకునేవారు. అలాగే అమ్మ వచ్చేసి స్టిచ్చింగ్ చేసేది, శారీస్ బ్లౌజెస్ ఇలా చేసేవారు అనమాట. సో అందులోని వాళ్ళకి తగ్గట్టుగా మేము కూడా కొంచెం కొంచెం సాయం చేస్తూ అయితే ఉండేవాళ్ళం, చదువుకుంటూ ఉండేవాళ్ళం. సో ఆ నేచర్ అంటే కష్టపడే నేచర్ అనేది మా ఫ్యామిలీ అంటే అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ నుంచి కూడా నాకు ఉన్నది కాబట్టి పెళ్ళి అయిన తర్వాత వీళ్ళ ఇంటికి వచ్చాక కూడా నేను అలాగే వీళ్ళకి ఇవ్వాల్సిన ఎఫర్ట్స్ అన్నీ కూడా నేను పెట్టగలుగుతున్నాను.
ఇప్పుడు ఇదంతా మాకెందుకు చెప్తున్నారా బాబు, మాకు ఆల్రెడీ తెలుసు, మీరు చాలాసార్లు చెప్పారు వీడియోస్లో అని మీరు అనుకోవచ్చు. అంటే చాలామంది తర్వాత కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ఓల్డ్ వీడియోస్ చూడలేదు అనుకుంటానండి. వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట, మా నాన్నగారు ఏరియా అని ఇలా ఎలా అడుగుతున్నారనమాట. అందుకని చెప్పేసి సో ఈ వీడియో ద్వారా మళ్ళీ మీకు క్లారిటీ ఇద్దాం, కొత్త సబ్స్క్రైబర్స్ అందరికీ అనుకున్నాం. సరే, ఇప్పుడు ఇదంతా మ్యాటర్ గతం మా లైఫ్ స్టైల్ ఇదంతా పెళ్ళైన తర్వాత మా బిజినెస్లో ఇవన్నీ చెప్తున్నాను కదండి. ఇందుకే మ్యాటర్ ఏంటంటే మనం ఈ వీడియో మ్యాటర్ మీరు నెల మొత్తం మీద ఫంక్షన్లకి ఎలా తిరగలుగుతున్నారు ఏంటి అని మీ క్వశ్చన్ కదా. మీరు అబ్జర్వ్ చేయండి, గత కొన్ని నెలల నుంచి మాత్రమే మేము ఈ ఫంక్షన్లకి వీటికి వీటికి అటెండ్ అవ్వగలుగుతున్నాం, కానీ ఇదివరకు అయితే అంతలా అటెండ్ అవ్వలేకపోయేవాళ్ళం అనమాట. అలాగే వెళ్ళాలని ఆశ ఉన్నా సరే వెళ్ళే తీరిక టైము మాకు ఉండేది కాదు. ఇప్పుడు ఎలా వెళ్ళగలుగుతున్నాం అంటే మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్లయితే కుకింగ్ వీడియోస్ అయితే దగ్గర దగ్గర సంవత్సరం నుంచి అయితే కుకింగ్ వీడియోస్ అయితే సరిగా రావట్లేదు. ఎందుకంటే ఈ షాప్ మీద ఫోకస్ చేయడం వల్ల. షాప్ మీద ఫోకస్ పెట్టినా అదొక ట్రాక్లో ఉంది, మంచి గుర్తింపు వచ్చింది, మంచి పేరు వచ్చింది. అలాగే నాన్ వెజ్ Pickles అంటే ఇంకా కాకినాడ మొత్తం మీద మన పేరే, మన షాప్ పేరే వినబడుతుంది అనమాట. యాక్చువల్గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే నాన్ వెజ్ Pickles అంటే భీమవరం అలా అంటుంటారు కదా. సో కాకినాడ చుట్టుప్రక్కల అన్నింటిలో కూడా నాన్ వెజ్ Pickles అంటే ఇంకా కొడితే మన పేరు వస్తుంది. నాన్ వెజ్ Pickles కావాలన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మన షాప్గా వస్తున్నారు అనమాట. షాపు కూడా నేనే స్టార్టింగ్ ఒక 15 డేస్ వెళ్ళాను. షాప్ పెట్టిన తర్వాత 15 డేస్ వెళ్ళిన తర్వాత ఒకరిని అయితే పెట్టాను. అలా అయినా సరే సరిపోయేది కాదు. సో ఇప్పుడు షాప్ పెట్టిన తర్వాత అంటే ఇప్పుడు మేము ఇవన్నీ వదిలేసి ఎలా ఫంక్షన్కి వెళ్ళగలుగుతున్నాం అంటే షాప్లో ఇద్దరినైతే పెట్టాను అనమాట అండి. ఒకరు మేనేజర్ని పెట్టాను, ఒక వర్క్ చేసే ఆవిడని పెట్టాను అనమాట. సో వాళ్ళిద్దరు అయితే షాప్ చూసుకుంటున్నారు. ఓకే, ఆ షాప్ నుంచి మనకు ఆ షాప్ మెయింటెనెన్స్ పోను, అవి పోను, ఇవన్నీ నేను మీకు ఇన్కమ్ అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో షాపు ఇద్దరు చూసుకుంటున్నారు కాబట్టి నో ప్రాబ్లం. మేము ఇంటి దగ్గర ఉన్నా ఇంటి దగ్గర లేకపోయినా మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే షాప్ అయితే టైంకి ఓపెన్ అవుతుంది, టైంకి అయితే క్లోజ్ అవుతుంది అనమాట. సో ఆ దిగులు ఇంకా మాకు లేదనమాట. షాప్ పెట్టినప్పుడైతే మాత్రం చాలా ఇదైపోయేవాళ్ళం, ఎందుకంటే ఏదైనా ఫంక్షన్ జరిగినా ఏదైనా వెళ్ళలేకపోయేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు ఎందుకు వెళ్ళగలుగుతున్నాం అంటే ఇది రీజన్ అనమాట. షాపు తీసే పని నాకు లేదు, షాప్ క్లోజ్ చేయడానికి వెళ్ళే టైం నాకు లేదనమాట. ఎందుకంటే మేనేజర్ని పెట్టాను కాబట్టి మేనేజర్ వర్కర్ చూసుకుంటారు. స్టాక్ కావాల్సిన వచ్చినప్పుడు ఒక రోజు 2 రోజులు ముందు చెప్తాడు, స్టాక్ ప్రిపేర్ చేస్తాం, తను వచ్చి పట్టుకెళ్తాడు. ప్యాకింగ్ అవన్నీ కూడా ఇంకా వాళ్ళే చూసుకుంటున్నారు. అలాగే ఇప్పటి వరకు అయితే మీకు చాలా లేట్ చేసాం అనమాట అండి. పార్సిల్స్ ఆర్డర్ తీసుకోవడం, ఎప్పుడో పంపించడం. ఇప్పటి నుంచి అది కూడా లేకుండా ఎప్పుడు ఆర్డర్ ఇస్తే అప్పుడు వెళ్ళిపోయేలాగైతే సపరేట్ స్టాఫ్ని అయితే పెట్టాను అనమాట. అది కూడా మీకు ఒక 2-3 రోజులు నెక్స్ట్ మంత్ నుంచి అయితే మాత్రం కంటిన్యూ అయిపోద్ది. కుకింగ్ వీడియోస్ పెట్టట్లేదు, మీ హారికరాజ్ ఛానల్ వచ్చింది ఆ ఛానల్ నుంచే కదా, ఆ ఛానల్ వదిలేసారు ఈ ఛానల్ పట్టించుకుంటున్నారని మీరు అన్నారు కదా. కుకింగ్ వీడియోస్ పెట్టడానికి మనం ఎప్పుడైతే మేము ఆ ఇల్లు మారేమో అప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అనమాట అండి. అద్దెళ్ళల్లో పడే కష్టాలు ఓన్లీ అద్దెంట్లో ఉండే వాళ్ళు మాత్రమే తెలుస్తుంది అనమాట. అలాగే ప్రస్తుతానికి మాకు ఇప్పుడు సెట్ అయిందనమాట అండి. మరి ముందు అక్కడ 1 ఇయర్ నుంచి మీరు పెట్టట్లేదు కదా, ఇల్లు మారి 3 నెలల కదా అవుతుందని అనుకోవచ్చండి. అక్కడ మాకు ఒక ఇబ్బంది అయితే ఎదురైందనమాట అండి. ఒక పర్సన్ వల్ల మేము గత అంటే ఇప్పుడు ఈ వీడియోలో నేను ఫ్లోలో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఒక పర్సన్ వల్ల మేము గత 1 ఇయర్ నుంచి మేము స్ట్రగుల్స్ పడుతున్నాం అనమాట. యూట్యూబ్ వీడియోస్ కూడా తీయనివ్వలేదు ఆ పర్సన్, అంతలా ఇబ్బంది పెట్టారనమాట అండి.
మమ్మల్ని టార్గెట్ చేసి కనీసం ఒక వంట వీడియో కూడా చేయనాక లేకుండా పెట్టారనమాట. సింగిల్ వర్డ్లో చెప్పాలంటే ఆ ఇల్లు మేము మారడానికి మెయిన్ రీజన్ ఆ పర్సన్ అనమాట అండి. కనీసం కుకింగ్ వీడియో కూడా చేయనిచ్చేవారు కాదు. మా ఓనర్స్ చాలా మంచోళ్ళు, వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటామంటే సపోర్ట్ చేశారు, బిజినెస్ పెడతామంటే సపోర్ట్ చేశారు, అన్నిటికీ కూడా సపోర్ట్ చేశారంటే నిజంగా ఒక ఎలా అంటే రక్త సంబంధమైన వాళ్ళు ఎలా అయితే సపోర్ట్ చేస్తారో మా పాత హౌస్ ఓనర్ గారు అయితే అంతలా సపోర్ట్ చేశారనమాట. కాకపోతే కేవలం ఒక్క పర్సన్ వల్ల మేము ఆ ఇల్లు వదిలైతే రావాల్సి వచ్చిందండి. ఆ ఇల్లు వదలకుండానే మేము దాదాపు ఒక 8 నెలలు 9 నెలల నుంచి అయితే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నామండి. యూట్యూబ్లో వీడియోస్ తీసి పెట్టడానికి ఇబ్బందిగా, సో ఆ టైప్ ఆఫ్ అనమాట అండి. కేవలం ఒక పర్సన్ వల్ల మేము అలా ఇబ్బంది పడ్డాం. మెయిన్ రీజన్ తను అనమాట. ఇప్పటికీ మాకు ఒక మంచి హౌస్ అయితే సెట్ అయింది. మంచి హౌస్ అనే ముందు మాకు తెలిసిన వాళ్ళు, మా ఊరు వాళ్ళు ఇల్లు అనమాట అండి ఇది. వాళ్ళు హౌస్ కొనుక్కుని రీమోడల్ చేసుకుని రెంట్కి అయితే ఇచ్చారనమాట. లక్కీగా నాకు కనపడడం, వాళ్ళతో మాట్లాడడం, ఇల్లు అయితే తీసుకోవడం, మొత్తమే మనం వంటలు చేసి పెట్టడానికి అయితే మాత్రం మంచి ఇల్లు అయితే దొరికింది. అందులో ఏంటంటే ఫస్ట్ ఏదైనా మనోళ్ళు మన అనుకుంటాం కదండి, మన అనే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అదొక తెలియని హ్యాపీ కదండి. సో అలాగా ఇప్పటికి మనం వంటలు చేయడం కదా సెట్ అయింది. ఇక్కడి నుంచి అయితే వీడియోస్ అయితే వస్తాయి మీకు. ఇంకా చాలా విషయాలు అయితే షేర్ చేయాలి. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. ఇక్కడి నుంచి మళ్ళీ రేపటి నుంచి కంటిన్యూగా ఈ ఛానల్లో కూడా వీడియోస్ వస్తాయి. అలాగే కొన్ని గుడ్ న్యూస్లు కూడా చెప్పాలన్నమాట అండి. ఆ గుడ్ న్యూస్లు కూడా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో 100% చెప్తాను అనమాట. సుమారుగా ఒక మీకు 3 గుడ్ న్యూస్లు, మీరు హ్యాపీ మేము హ్యాపీ అనమాట. ఆ 3 గుడ్ న్యూస్లు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మీకు ముందు చెప్పిన వీడియోలో నేను ఈ వీడియోలో చాలా వరకు క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను.
నేను మీతో చెప్పాలనుకున్నవి చెప్పుకునేవి ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయండి. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. యాక్చువల్గా నేను చదివింది అయితే ఇంటర్ సెకండ్ ఇయర్ అండి. కాకపోతే 8th వరకు చదివాను అని ఎందుకు చెప్పానో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు.